హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో క్యాటరింగ్ స్టైల్ మునక్కాయ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అన్నం, చపాతీ, కలర్ రైస్లోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ మసాలా చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరి ముక్కలు, ఇంచి దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక ఐదారు జీడిపప్పులు కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దినుసుల్ని మాడనివ్వకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఎమ్మటే మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మసాలా దినుసులన్నింటినీ డ్రైగా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. అవి మెత్తగా మెదిగిపోయిన తర్వాత ఒక ఇంచి అల్లం ముక్క, అలాగే పది దాకా తెల్లబాయలు వేసుకొని అందులోనే కొద్దిగా నీళ్లు వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతటితో కర్రీలోకి కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వాలి. ఏ కర్రీలోకైనా ఆవాలు ఇంకా జీలకర్ర చిటపటలాడితే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మీడియం సైజ్ ఉల్లిపాయలని రెండింటిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర చాపర్ ఉంటే కనుక ఆనియన్స్ని చాపర్లో వేసుకొని సన్నగా చాప్ చేసుకోండి, గ్రేవీ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు వేసుకోవాలి. టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకొని ప్యూరీలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. అది మీ ఆప్షన్ అండి. నేనైతే ఇక్కడ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు ఉల్లిపాయలను అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడం కోసం తగినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ టమాటాలను అయితే కలుపుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. కలుపుకునే టైంలో టమాటాలని గరిటెతో ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామంటే టమాటాలు మొత్తం తొందరగా మెత్తపడిపోయి గ్రేవీ బాగా వస్తుందన్నమాట.
కొద్దిసేపటికి టమాటా మొత్తం బాగా మగ్గిపోయి ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఈ టైంలో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే మిక్సీ జార్లో అడుగును మిగిలిపోయిన మసాలాలో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళను కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. ఇలాగే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నారంటే గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. పచ్చివాసన పోకుంటే కనుక టేస్ట్ అంత బాగుండదన్నమాట. ఇలా సిమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్నారంటే గ్రేవీలో నుంచి ఆయిల్ బయటికి రావడం స్టార్ట్ అవుతుందండి. అలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అయితే వేసుకోవాలి. మునక్కాయలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మంటని సిమ్లోనే ఉంచుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఆ మసాలాలు మొత్తం మునక్కాయకి పట్టి మునక్కాయలు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మునక్కాయ కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. అలాగే ఇలా మగ్గించుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ మగ్గించుకోండి, గ్రేవీ అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకున్నారంటే ఆయిల్ అయితే మళ్ళీ రిలీజ్ కావడం స్టార్ట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చే టైంలో ఇప్పుడు అందులో రెండు స్పూన్లు కారం వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్పూను చిన్నది, ఇంకా మేము కారం కొద్దిగా ఎక్కువగా తింటాం కాబట్టి కారం అయితే రెండు స్పూన్లు వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకొక అర నిమిషం పాటు సిమ్లోనే మగ్గించుకోవాలి. సో కారం కూడా మసాలాల్లో బాగా మగ్గిపోతుంది. తర్వాత గ్రేవీకి తగినంత నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ మనకి మునక్కాయ ఉడకాలి కాబట్టి నీళ్లు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ దాదాపుగా ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్ళైతే వేసుకున్నానండి. నీళ్లు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి పది పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మునక్కాయ చక్కగా ఉడికిపోయి ఇంకా గ్రేవీ కూడా కొద్దిగా దగ్గరకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో ఒకసారి ఒక మునక్కాయని తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే మునక్కాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి.
ఇంకా అలాగే నాకైతే కర్రీలో ఇంత గ్రేవీ అయితే కావాలన్నమాట. సో నేనైతే ఈ టైంలోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది చల్లారేలోపు ఇంకొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి ఈ టైంలో ఆఫ్ చేసుకున్నామంటే కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా మునక్కాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.